హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 78వ భాగం. వీణావతి కథ. తన ఎదుట విరిగిపోయిన ఒక వీణ నుంచుకొని, అయ్యో నా వీణ వలనే కదా విద్వాంసులంతా నన్ను సరస్వతి సమానురాలు అన్నారు. ఎన్ని సభల్లోనో నీ వల్ల విజయం పొంది నిన్ను ప్రాణంతో సమానంగా చూసుకుంటున్న నాకు ఆ రాజపుత్రి చేసిన అమర్యాద నీ పాలిట మృత్యువైపోయింది కదా, నాకింక దిక్కేది? తరతరాల నుంచి నువ్వు మా ఇంట గృహదేవతలా పూజింపబడుతున్నావు కదా, నీ వలనే కదా మా వంశం వాళ్ళంతా సంగీత విద్యా విశారదులని బిరుదు వహించారు. ఆ రాజపుత్రిక నిన్ను తొక్కకుండా నన్ను గట్టిగా కొట్టి విడిచినా నాకు ఇంత చింత ఉండకపోవును కదా. అయ్యయ్యో, నేటితో నీ రుణం తీరిపోయింది కదా అని గాయకురాలు వేశ్య అయిన వీణావతి గిరిదుర్గం అనే పట్టణంలోని ఓ ఇంట్లో విచారిస్తూ కూర్చొని ఉంది. అంతలో ఆమె తల్లి లీలావతి అక్కడికి వచ్చి, అమ్మాయి కన్నీళ్లు తుడుచుకో, రాత్రి నుంచి నువ్వు ఆహారము నిద్ర లేకుండా వీణ కోసం ఏడుస్తూ కూర్చున్నావని ఆమె తండ్రి ఈ పట్టణానికి ప్రభువు అయిన ఇంద్రమిత్రులతో మనవి చేశాను. ప్రాణ సమానురాలైన ఆ రాజపుత్రికను ఆయన ఎదుటనే నిందించకు సుమి, ఇప్పుడు నిన్ను ఊరడించడానికి ఆయనే స్వయంగా ఇక్కడికి వస్తున్నారు అని చెప్పింది. అంతలో ఆ ప్రభువు అక్కడికి రానే వచ్చాడు. లీలావతి ఆయనకు ఎదురెళ్ళి లోపలికి తీసుకుని వచ్చింది. వీణావతి కూడా లేచి నిలబడి ఆ మహారాజుకు నమస్కరించింది. ఆసనంపై కూర్చుంటూ, వీణావతివు నువ్వేనా? నిన్న నీ వీణను మా పుత్రిక స్వయంప్రభ విరగ్గొట్టిందట, ఏం జరిగిందో వివరంగా చెప్పు అనేసరికి ఆ వీణావతి కన్నీళ్లు ఇంకో తెర కమ్ముకురాగా అవి తుడుచుకుంటూ ఇలా అంది. దేవా, దేవరవారి ఆజ్ఞానుసారము సంగీతంతో తమ కుమార్తెకు ఆనందం కలిగించమని హేమ అనే ఇష్టసఖి నన్ను తమ పుత్రిక అంతఃపుర ఉద్యానవనంలోని మేడలోకి తీసుకువెళ్ళి అమ్మాయి గారికి పరిచయం చేసి తమ అనుజ్ఞ మేరకు నన్ను అక్కడ ప్రవేశపెట్టినట్లుగా చెప్పింది. నేను తంత్రులు మేళవించుకునేలోగా ఉద్యానవనంలో విహరించి వచ్చి ఒక పీఠంపై కూర్చొని నీకు పెళ్ళయిందా అని నన్ను అడిగింది. లేదు, మా కులంలో చాలామంది కన్యలుగానే ఉంటారని జవాబు చెప్పాను. తమ పుత్రిక అందుకు ఎంతో సంతోషించినట్లుగా కనిపించింది. తన ఇష్టసఖితో, చూసావా, నా మాటలు నీకు ఎకసక్యంగానే ఉంటాయి గాని వీళ్ల కులంలోనే చాలామంది పెళ్లిగాని కన్యలున్నారు. నాకు లోకానుభవం లేదంటావు. ఇదిగో నువ్వు చెప్పమ్మాయి, ఈమె పెళ్ళాడు పెళ్ళాడు అంటూ నన్ను ఊరకనే నిర్బంధిస్తోంది అంటూ నేను నా వైపుకు తిరిగేసరికి హేమ ఫక్కున నవ్వింది. ఆమెకు తెలుసుననుకుంటాను, మా కళావంతులకు వేశ్యావృత్తి ఉన్నందువలన మాకు పెండ్లి జరగదని.
తమ పుత్రికకు పెళ్లి పట్ల వైముఖ్యం ఎందుకున్నదో నాకు తెలియదు గాని పెండ్లాడని వాళ్ళంటే తగని అభిమానమని మాత్రం బోధపడింది. అంతలో హేమ నన్ను పాడమంటూ కైనసైగ చేసేసరికి నేను చక్కని రాగం ఆలపించి శృంగార భావజాలాన్ని పెంపొందించే శ్లోకాలు చదివి కొన్ని కృతులు ఆలపించబోతూ ఉంటే తమ పుత్రి భక్తి రసావేశమైన కీర్తనలు పాడకుండా బూతుకూతులు పాడతావా అంటూ నా వీణ తుత్తునీలయ్యేలాగా ఒక్క తొక్కు తొక్కి అవతలికి వెళ్ళిపోయింది. శ్రీరాముడి చేత విరవబడిన శివధనస్సు ఫెళ్ళున రెండు ముక్కలైనట్లుగానే ఇదిగో ఈ వీణ కూడా అలా రెండు ముక్కలైంది. హేమ నాకు ఏది నిర్దేశించిందో అది నేను పాడటం నా తప్ప అని నిగ్గదీసింది. రాజు చాలా విచారించి, అయ్యో అలాగా, వీణలకేం కుదువా, నీకు దీన్ని తగ్గ నష్టపరిహారం ఇప్పిస్తానులే, ఇంతకు నా కూతురికి వైరాగ్య బుద్ధి మరలింది కాదు అని నిట్టూర్చి అతను గుర్రమెక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళాక వీణావతి తల్లితో, అమ్మా, రాజుగారికి ఈ వీణ గొప్పదనం ఏం తెలుస్తుంది? అంగట్లో దొరికే సాధారణ వీణ అనుకుంటున్నారు ఆయన. లక్షలు పోసినా దీనితో సరితూగగల ఇట్లాంటి మేళన సౌలభ్యం గల వీణ సంపాదించగలమా? గ్రహచారం చాలక ఆ పిల్ల పాలబడి దీనికి మూడింది అంటూనే పశ్చాత్తాపం చెందుతూ తాను సంస్కారరహితంగా ప్రవర్తించినందుకు క్షమాపణ చెబుతూ స్వయంప్రభ మరొక్కసారి వీణావతిని తన మేడకు రప్పించి తానే స్వయంగా రత్నాలహారం తీసి వీణావతి మెడలో వేసి, ఇది నీ వీణ వెలకన్నా ఎన్నో రెట్లు విలువైనదిగా గ్రహించు. నీకు నచ్చిన రత్న పరీక్షకునికి చూపిస్తే దీని వెల ఎంతటిదో అతడే చెప్పగలడు అని కొంత దుఃఖం ఉపశమనింపజేసి వెళ్ళిరమ్మంది. ఆ రాత్రే తల్లి కూతుళ్ళిద్దరూ ఆ నగరం వదిలి వెళ్ళిపోయారు. వీణావతి గొప్ప పాటకత్తె గనక ఏదో అవసరార్థం ఒక వీణ కొని పాడటానికి వాడుతున్న అపురూపమైన వీణను కోల్పోయానే అనే బాధ నుంచి ఎంతకాలానికి తేరుకోలేకపోతున్నది. చాలా పట్టణాలు పాడుతూ తిరిగిన వీణావతి ఒకరోజు కాళీగుప్తమనే పట్టణాన్ని చేరుకుంది. అక్కడో సత్రంలో బస చేశారు ఆ తల్లి కూతుళ్ళు. అక్కడొక చోట యవ్వన పురుషుని చిత్రం ఒకటి చూసి విస్మయపడి అందులో పెద్ద వీణ చూసి అది తన వీణవలే ఉందని ముచ్చటపడిన వీణావతికి అది చిత్రకారుని ఊహ అనిపించింది. అది ఆ రాజుగారి నాలుగవ కొడుకు సహదేవుని చిత్రపటం. అతడు గానప్రియుడు. అతడి గురించి తల్లిని తెలుసుకుని రమ్మని పంపింది వీణావతి. అతడి అందము బొమ్మలో చూసిన దానికంటే ఎక్కువగా ఉంది. ఆమె వెళ్ళేసరికి అతడు అదే వీణను ముందుంచుకొని పాట పాడుతున్నాడు.
ఆ సంగీత విద్యా విశారదుని ముందు తన కూతురు పాడగలదో లేదో అని కూడా ఆమెకు సందేహం కలిగింది. సరిగ్గా అది విరిగిపోయిన వీణావతి వీణను పోలి ఉంది. తన కూతుర్ని పాడనివ్వమని అనుమతి అడిగి వచ్చింది లీలావతి. ఆ రాత్రి అతడి వీణను మీటి ఆమె పాడేసరికి అది కూడా అలా పాడిన వారిని ఇంతవరకు తాను చూడలేదని, వీణావతి బిరుదు నీకు తగి ఉంటుంది అని ప్రశంసించాడు. సందర్భవశాత్తు తన వీణ భగ్నమైపోయిన తీరు అంతా వివరించి, కాని ఆ రాజపుత్రి స్వయంప్రభ అందం మాత్రం అసామాన్యమైనది అని చెప్పింది. ఆమె తర్వాత పశ్చాత్తాపంతో తనకిచ్చిన హారం చూపించింది. అతడు ఆమె వీణ తెప్పించి చూసి, ఇది విరగలేదు, నువ్వు చెప్పిన సుందరి యొక్క మృదుపదఘాతానికి మధ్యనున్న అతుకు ఊడింది అంతే, దాన్ని సరిచేయటానికి నాకు ఏం పారితోషికం ఇస్తావు అని అడిగాడు. అతడు ఆ రాత్రి అన్నంత పని చేశాడు. మర్నాడొచ్చి తన వీణ తిరిగి శృతిపక్వంగా పలకటం చూసిన ఆనందంలో వీణావతి అంతకు ముందు రోజు రాత్రి తాను అతడికి మాట ఇచ్చిన ప్రకారము అతడికి స్వయంప్రభా దత్తమైన రత్నహారాన్ని కానుకగా అందజేసింది. అక్కడితో ఆగక ఆయన పాదాలపై సాష్టాంగపడి, దేవా, నేటి నుంచి జీవితాంతము నేనీ వీణ మీద పాడినప్పుడల్లా మొదట మీ నామమే స్మరించుకుంటాను అని కూడా కృతజ్ఞత ప్రకటించుకుంది. ఏదో మాట వరుసకు అన్నాను గాని క్షత్రియులం, మాకీ రత్నహారాలకి ఏం కొదువా, వద్దు వద్దు తీసుకో అని సహదేవుడు ఆ హారాన్ని ఆమెకివ్వకపోతే తాను మాట తప్పిన దానినైతానంటూ వీణావతి తిరిగి ఆయనకే ఇచ్చేసింది. అప్పుడతడు, మనం మన ధర్మాలకు విరుద్ధంగా ప్రవర్తించకూడదు అంటూ ఉండగా అతని సహోదరి సావిత్రి అనే చిన్నది అక్కడికి వచ్చి వారి వాదం విని, అన్నా, నీకు ఏడాదికి తండ్రిగారి వల్ల వచ్చే 10,000 నిష్కాలు ఈ వీణావతికి ఇచ్చావనుకో, అది ఎటు హారం విలువకు సరితూగదు గనుక ఇద్దరి పంతాలు చెల్లుతాయి. కానుకగానే ఆమె హారం ఇచ్చినట్లు అవుతుంది. ఎంతో కొంత వెల చెల్లించినందున ధర్మం తప్పని వాడివైతావు అని మధ్య మార్గంగా సూచించింది. అయితే తల్లికి వృత్తాంతం తెలిసి కూతుర్ని మందలించింది. అమూల్యమైన హారాన్ని అతని పరం చేశావేం? నీవు భోగం కులానికే మచ్చ తెచ్చేలా ఉన్నావే. అతడు చిరునవ్వుతో నీ కానుకను తిరస్కరించినప్పుడైనా మన కులబుద్ధి చూపావు కాదు అంటూ నిష్ఠూరాలాడింది. అంతా విన్న వీణావతి, అమ్మా, నేనంత అనాలోచితంగా చేశాననుకుంటున్నావా? స్వయంప్రభ హారాన్ని తమ పెద్దలకు తెలియకుండా ఇచ్చినప్పుడు రేపెప్పుడైనా దాని ప్రస్తావన వస్తే మనం పట్టుబడతాము అని అలా చేశాను అంది.
ఆహా, లోకులు ఎలాంటి నిందలు అక్రమంగా మోపగలరో గదా. మా అన్న ఏ పాపం ఎరగనివాడైనా అక్రమ వ్యాపారి అని అపనింద వేశారంటే ఆ వీణావతి స్నేహం వల్ల కాబోలు. ఈ సంగతి అన్నగారికి చెప్పాలి అనుకుంటూ సహదేవుని చెల్లెలు సావిత్రి అన్నగారి నివాసానికి వెళ్ళింది. అప్పటికి అతడు మంచం మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్నాడు. అన్నా, మొన్న నువ్వు ఆ వేశ్యకిచ్చిన 10,000 నిష్కాలకు లోకులు పెడద్దారులు తీశారు. తండ్రిగారు నన్ను పిలిచి అడిగారు. నేను ఆ అపవాదు ఎందుకొచ్చిందో సవివరంగా చెప్పాను. నీకు పెళ్లి చేద్దామని తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. వారిని ఆ చింత ఎక్కువగా బాధిస్తోంది. నువ్వు కోరాలే గాని నిన్ను వరించని స్త్రీ ఉంటుందా? నిందల పాలయ్యే కంటే దేశాటనం చేసి అయినా నీకు నచ్చిన కన్యను పెళ్లాడవచ్చు గదా అని బోధ చేసింది. సహోదరి, నీ ఆదరమెంతో మెచ్చదగింది. వీణావతి వల్ల స్వయంప్రభ వృత్తాంతం నువ్వు విన్నావు కదా. నాకు మొదటి నుంచి రూపవతి అయి ఉండి వైరాగ్యవతి అయిన సతి ఉండాలనే అభిలాష. నీకు అవకాశం ఉంటే ఆ రాచకన్యతో నాకు పెళ్లి జరిపించు. నీకంటే నాకు ఆంతరంగికులెవరు అన్నాడు సహదేవుడు. అన్నా, నీ సంకల్పము మొన్న నువ్వు ఆ హారాన్ని దక్కించుకున్నప్పుడే నేను గ్రహించాను. ఆమె ఎంత వైరాగ్యవతి అయినప్పటికీ తనంత తానుగా వచ్చి నిన్ను వరించేలా చేస్తాను. నా బుద్ధిబలం చూడు, ఉపాయానికి సాధ్యం కాని పనులుంటాయా? నువ్వు ముందుగా అక్కడికి వెళ్ళు. ఆమె చర్యలన్నీ పరిశీలించి నాకు తెలియచెయ్యి. తర్వాత కర్తవ్యం ఆలోచిద్దాం అంటూ ఏమేమో చెప్పింది. ఆ పలుకులు అమృత బిందువులై సోకగా అతడు ఆనందపడి, చెల్లి, నీ బుద్ధిబలాన్ని ఎరగబట్టే నా గుట్టు, నా లోపలి ఆలోచనలు నీకు చెప్పాను. స్త్రీలోలును చూసి పరిహసించేవాడినే. అయినప్పటికీ నాకెందుకో ఈ స్త్రీ మీద లాలన కలిగింది. ఇది పరిహాసాస్పదం కాకపోదు. విరహ సంతాపం కూడా క్షణక్షణానికి అధికమైతోంది. కాలయాపనం సైపను. పెళ్లి మాట తలుపులోనికి వచ్చినంతనే మన్మథ చేష్టలతో ఆ కాంత నన్ను కవ్విస్తున్నట్లుగా ఏవేవో ఊహలు వస్తున్నాయి. ఆమె తనకు తానై వచ్చి వరించేలా చేస్తానంటున్నావు. అది నీకు ఎలా సాధ్యమో నాకు తెలియటం లేదు. నిజంగా చెప్పు, ఇదేదో నన్ను ఓదార్చడానికి అనే మాట కాదు కదా అంటూ అడిగిన మాటని అడుగుతూ పిచ్చివాడిలా ప్రలాపాలు చేస్తుంటే అతడెలా మెలగాలో, ఏమేమి చేయాల్సి ఉంటుందో బోధించి ఓదార్చింది సావిత్రి. ఆమె తమ తల్లిదండ్రుల వద్ద కూడా సోదరునికి తగ్గ కన్య లభిస్తే పెళ్లాడకుండా ఎందుకుంటాడు అని వాదించింది. సోదరుడికి ఆమె తానిచ్చిన మాట నిలబెట్టుకోవటానికి త్రికరణ శుద్ధిగా కట్టుబడింది. స్వయంప్రభ విరక్తి కథ.
సాధ్వి, స్వయంప్రభ చేసిన పని గురించి విన్నావా? వీణావతి అనే వేశ్య పాడిన సంగీతంలో శృంగార శ్లోకాలు వచ్చాయని పంతానికి ఆమె వీణ విరగ్గొట్టిందట. దాని బుద్ధి మరల్చే మార్గమేమిటో నాకేమీ అంతుపట్టడం లేదు. దానికి వైరాగ్యం ఎవరు ఉపదేశించారో ఏమిటో అన్నాడు ఇంద్రమిత్రుడు తన భార్యతో. ఈసారి గట్టిగా మందలిస్తానని అంది మనోహరిణి. ఆమె మర్నాడు తన కుమార్తె ఉన్న సౌధానికి వెళ్లేసరికి స్వయంప్రభ ఎప్పటిలాగానే తన చెలికత్తె హేమకు పెళ్లి పట్ల తన విముఖత గురించి చెప్తోంది. ఆమె కూతుర్ని అక్కున చేర్చుకుని, తల్లి, నిన్ను కనటానికి మేం పడిన పాట్లు ఇతరులు పడి ఉండరని నిస్సంకోచంగా చెప్పగలను. నీకు ఎప్పుడెప్పుడు పెళ్ళిడొస్తుందా, నీ పెళ్లి వైభవంగా చేద్దామా అని మేము ఉవ్వుళ్ళూరాం. నీకు యుక్త వయసు వచ్చింది, పెళ్లాడి నీ యవ్వనం సార్థకం చేసుకో. సంగీతం పాడిన భోగందాని వీణ విరగొట్టావట, ఇదేం ఆగడమే, పెళ్లి మాట ఎవరెత్తినా తిడుతున్నావట అని కూతురి మెడలోని హారాన్ని సవరిస్తూ తటాలన ఏదో జ్ఞాపకం వచ్చిందానిలా, ఏమే, నీ మెడలో విలువైన రత్నహారం ఉండాలి, విరక్తి కొద్దీ అది కూడా తీసి పారేశావా ఏమిటి? నీ మీద గల ప్రేమ ఎక్కువై నీ తండ్రికి కూడా చెప్పకుండా ఆభరణాలుంచిన పెట్టెలో నుంచి దాన్ని తీసి నీ మెడలో వేశాను. నీకు అక్కర్లేకపోతే అది తిరిగి పెట్టెలో పడేస్తాను. దానికేదో గొప్ప శక్తి ఉందని, అది కుల క్రమానుగతంగా తరతరాలుగా వస్తోందని చెప్పారు ఆయన. దాని శక్తి సంగతి నాకు ఏమాత్రం గుర్తులేదు. పాత నగ మోటుగా ఉందని పారేశావా? నిజానికి దాన్ని ధరించటానికి ఎవర్నీ అనుమతించరు ఆయన అని తొందరగా ఆ హారం సంగతి అడిగేసరికి హేమ తెల్లబోతూ, ఇంకెక్కడుంది ఆహారం? వీణ విరగ్గొట్టినందుకు నష్టపరిహారంగా దాన్ని ఆనాడే వీణావతి పరం చేసేశానుగా అంటూ అసలు సంగతి చెప్పేసరికి ఆ రాజపత్ని ముఖము కళ తప్పింది. అత్తకీ సంగతి తెలిస్తే ఎంత రగడైతుందో, కానీ చెప్పక తప్పదు కదా అని నిట్టూర్చి మెల్లగా అక్కడి నుంచి బయలుదేరింది. ఇంద్రమిత్రుడు అంతఃపురానికి విచ్చేశాక సేద తీర్చి హారం విషయం చెప్పేసరికి అతడు హాహాకారం చేసి మూర్ఛపోయాడు. ఎన్నో ఉపచారాల తర్వాత అతడు కొద్దిగా తెప్పరిల్లి, ఛీ, మీ ఆడజాతికెన్నటికీ వివేకం కలగదేం? అతి రహస్య వస్తువు అని చెప్పినా దాన్ని పైకి తీసినా నీ బుద్ధి మాంద్యతను ఏమనాలి? అయ్యయ్యో, హారం చేజారటం కాదు, నా సామ్రాజ్యానికి అన్యాధీన యోగం తటస్థించింది అని దుఃఖించసాగాడు. దాంతో ఆమె కూడా విలపించసాగింది.
ఆ హారము ఎవరి దగ్గరికి చేరితే వాళ్ళు 6 మాసాల్లోగానే ఆ రాజ్యానికి రాజులైతారు గనక వీణావతియే స్వయంప్రభని ప్రలోభపరిచి రత్నహారాన్ని ఎత్తుకుపోయిందని మంత్రులకు చెప్తూ ఆ వారకాంత ఎక్కడున్నా పట్టితెమ్మని భటుల్ని నలుదిక్కులా పంపాడు ఆ రాజు. సఖీ, అది వెల అధికంగా ఉండే వస్తువు అయితే కావచ్చు అనుకున్నాం గాని అంత మహిమ గలదని మాత్రం అనుకోలేకపోయాం. నా బుద్ధి కూడా అప్పుడు మొద్దుపోయింది. బుద్ధి కర్మానుసారిణి అని పెద్దల మాట, అది తప్పుతుందా? ఆ హారం ఎవరి దగ్గర ఉంటే వారే ఈ దేశాన్ని పరిపాలిస్తారట. మనమెంతో ప్రమాదకరమైన పని చేశాం. ఈ రాజ్యము ఇక 6 మాసాలయ్యాక బోగంది పరిపాలిస్తుందట. పురప్రజలు చెప్పుకుంటుంటే తెలిసింది. అంతఃపురంలో ఏకాంతంలో అనుకున్న మాట బయటికెలా వెల్లడైందో తెలియదు. ఏం చెయ్యాలో తోచటం లేదు అంటూ హేమ స్వయంప్రభతో చెప్పి విచారించసాగింది. అందుక రాజపుత్రి, కాలగతిని ఎవరు అతిక్రమించగలరు? పోయేదాన్ని మనం ఆపగలమా? పోని అది మంచిదే, వైరాగ్యంతో తపస్సు చేసుకోవచ్చు అంది నిర్లిప్తంగా. ఇంతలో రాజనగరి నుంచి పిలుపురాగా వెళ్ళి వచ్చిన హేమ తిరిగి వస్తూనే, స్వయంప్రభ, నీ మీద మీ తల్లిదండ్రులకు ఎంత ప్రేమో చూడు. నువ్విలా వైరాగ్య బుద్ధి ప్రదర్శిస్తూ ఉంటే జరిగిందానికి నువ్వెక్కడ బాధపడిపోతున్నావో అనుకుంటూ నిన్ను ఓదార్చవలసిందిగా వాళ్ళు నాకు చెప్పి పంపారు. రాజ్యం పోయేంత పని నువ్వు చేసినా నీ మీద వారికి అనురాగమే తప్ప ఇసుమంతైనా కోపం లేదు అని వస్తూ వస్తూ తాను సేకరించిన ఇంకొక విషయము స్వయంప్రభకు నివేదించింది. మన ఊరికి దగ్గరలో గల రత్నగిరి పాదంలో వెలసిన స్వయంప్రభాదేవి ఆలయానికి ఎవరో యోగి వచ్చి విడిది చేశారట. ఆయన అత్యద్భుత ప్రతిభ కలవాడట. మీ తండ్రిగారు కొద్దిమంది పరిజనంతో రహస్యంగా ఆ యోగి పుంగవుని దర్శనానికి వెళ్ళగా దర్శనం ఇవ్వకుండానే వీరు వచ్చిన పనంతా చెప్పి, మీ రాజ్యానికి ఎటువంటి భంగము ఉండదు, ఆ హారము తిరిగొచ్చి మీ కూతురి కంఠాన్ని అలంకరించగలదు అని చెప్పి ఓదార్చాడట. అది మీ తండ్రిగారు మీ అమ్మగారికి చెప్పారట, నీకు చెప్పమన్నారు. ఆ తపస్వి చాలా సత్యవంతుడట. యోగులు, తాపసులు, అవధూతలు అంటే ఆసక్తిగల స్వయంప్రభ ఆ యోగివరుని చరిత్ర మనం తెలుసుకుని రావాలి. నువ్వు ఒంటరిగా వెళ్ళి అతని వివరాలు తెలుసుకునిరా అని ఎంతగానో బతిమలాడింది. హేమ నవ్వుతూ, నీ ధైర్యమే ధైర్యం, రాజ్యం పోతుందంటే భయపడవు, యోగుల చరిత్రలు తెలుసుకోమంటావు, ఆయన వివరాలు చరిత్ర మనకేలా అంది. మహాత్ముల దర్శనం వలన ఎన్నో లాభాలుంటాయి, పోయి చూసిరా అని చెప్పగా ఆమె తక్షణం వెళ్ళి చూసిరాగా, దర్శించావా ఆ మహాత్ముని తపమేమిటి, కులశీల నామములెట్టివి, అంతా సవిస్తరంగా చెప్పు అని అడిగింది స్వయంప్రభ.
చెలి, అమ్మవారి ఆలయంలో ఈశాన్యాన ఉన్న కళ్యాణ మండపం మీద కూర్చొని ఉన్న ఆ యోగిని దర్శించానమ్మా. నువ్విచ్చిన పువ్వులు సమర్పించాను. పక్కనే ఒక యోగిని కూడా కూర్చొని తావళం తిప్పుతోంది. ఆ మహాత్ముడెంత అందగాడనుకున్నావు అంటూ హేమ వర్ణన ప్రారంభించేసరికి అతని ప్రభావం చెప్పు చాలు అని కసురుకుంది స్వయంప్రభ. నేను మెల్లగా వెళ్ళి ఆయనకు చేరువుగా కూర్చోగా తావళం తిప్పుతున్న యోగిని నేనెవరినని ప్రశ్నించింది. నేను జవాబు చెప్పేంతలో యోగి పుంగవులు, నీ పేరు హేమ, నువ్వు స్వయంప్రభ సఖివి అనటంతో నేను అబ్బురుపడి, త్రికాల వేదులు మీకు తెలియందేమున్నది అని నమస్కరించాను. వెంటనే ఆయన శిష్యురాలు కాబోలు ఆ యోగిని, స్వామి, తపోవిఘ్నం కావించుకొని మరీ స్త్రీతో మాట్లాడటం వింతగా ఉంది అంది. అప్పుడు ఆ జడదారి, సహోదరి, ఆ రాజపుత్రిక చిత్తశుద్ధి ఎంత గొప్పదనుకున్నావు? ఆ వైరాగ్యము, వేదాంత శ్రవణాసక్తి, శాంతము మహర్షులకైనా ఉండవు. అదంతా అంతర్దృష్టితో చూసే ఇలా మాట్లాడాను అని మళ్ళీ ఆయన ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఆ యోగిని అది చూసి ప్రత్యేక ధ్యానముద్రలో ఉన్నారు స్వామి అని నన్ను అక్కడి నుంచి దూరంగా తీసుకుపోయింది. స్వయంప్రభ, ఇది విన్నావా? ఇల్లు వాకిలి వదిలి ఆయన వెన్నంటి ఉండి సపర్యలు చేస్తున్నా ఆమెతో కూడా అతడు మాట్లాడాడట. ఆ భాగ్యం నాకు దక్కింది. ఆయన పేరు అద్వైత శివానంద యోగి అట. చిన్నప్పుడే శంకరుడు ప్రత్యక్షమై మంత్రోపదేశం చేశాడట. వారి చెంత స్త్రీ ప్రసంగము ఇంచుకైనా సహించరు. ఆమెను కూడా ఎన్నో కఠిన పరీక్షల అనంతరము సన్యాస దీక్ష ఇచ్చి సోదరునిగా తండ్రిగా సంరక్షిస్తున్నారట. శిష్యురాళ్ళవుదామని ప్రయత్నించి ఎవరొచ్చినా పంపించేస్తున్నారట అనగానే, చూశావా, లోకంలో కొందరే మహాత్ములుంటారు. మనం ఒకసారి ఆయన్ని దర్శించుకురావాలి. గొప్పవారి సందర్శనానికి పెద్దల అనుమతి అక్కర్లేదు. దేవత మునిజన దర్శనాలకు వాహనమెక్కి వెళ్ళరాదు. కనుక కాలినడకనే శ్రమించి అయినా ఆ మర్నాడే ఆ మహాత్ముని దర్శించి తీరాలి అంటూ పట్టుబట్టి హేమని ఒప్పించింది స్వయంప్రభ. వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి యోగిని ఒక్కతే మంటపంలో జపం చేసుకుంటూ ఉంది. ఆమెను చూసి స్వయంప్రభ ఆశ్చర్యపోయింది. యోగిని రాజకుమారి చేతిని ముద్దాడి, రాజపుత్రికవైనా నీ వైరాగ్యం ఎవరికీ లేదు అని పొగుడుతూ ఉంటే ఆమె నీకంటే ధన్యులెవరూ లేరు అని అతి వినయంగా జవాబు చెప్పింది. ఆ తర్వాత వారిద్దరూ సంభాషించుకోవటంలో స్వయంప్రభకు మరికొన్ని విషయాలు బోధపడ్డాయి.
వాటి సారాంశం ప్రకారము స్త్రీలు కామ విముఖులు కావటమే అరుదు. కానీ విరక్తుడైన వాడినే వరించి పతివ్రత అయి ముక్తి పొందగలదు. విరక్తుడు వివాహానికి ఎలా అంగీకరిస్తాడు? పరోపకారం కోసం పరిణయమాడటం మునులకొక వాడుకగా ఉంది. అగస్త్యుడు అటువంటి వాడే, కామాసక్తితో మాత్రం కాదు అని. గురువుగారు ధ్యానంలో నుంచి లేచే వేళయింది, లేనిది చూసి వస్తానని యోగిని అటు వెళ్ళగానే, స్వయంప్రభ ఈమె మాటలు వింటుంటే ఈ తపస్వి నన్ను కూడా పెళ్లి చేసుకోమంటాడేమిటి అంది హేమతో. దానికంత విచారం దేనికి? ఒకవేళ ఆయన అలా సెలవిచ్చినప్పుడు తమకంటే విరక్తులెవరూ నాకు దొరకరు, తామే నన్ను భార్యగా స్వీకరించండి అను. ఎలా ఉంటుందో చూద్దాం అంది హేమ. చాలు చాలు, మునులు ముక్కోపులు, వారితో పరిహాసాలాడమని గొప్ప సలహా చెప్తున్నావే అంది స్వయంప్రభ. ఇంతలో యోగిని హారం తెచ్చి స్వయంప్రభకు ఇచ్చింది. స్వయంప్రభ ఆశ్చర్యపోయి ఏకంగా ఆమెపై ప్రశ్నల వర్షమే కురిపించింది. దానికా యోగిని చిరునవ్వే సమాధానంగా కొంతసేపు స్వయంప్రభను అలాగే చూసి, రాజపుత్రి, తపస్సులకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు కదా. నీ రాక మన సంభాషణ అంతా వారి దివ్య దృష్టికి కనిపించింది కాబోలు. ఈ మణిహారము నా చేతిలో పెట్టి తిరిగి ధ్యానంలోకి వెళ్ళిపోయారు అంది చిరునవ్వును కొనసాగిస్తూ. ఆ యోగి పుంగవుని ఆత్రంగా చూడబోయిన స్వయంప్రభ ఉత్సుకత మరికొంత పెంచాక అప్పుడు ఆయన్ని దర్శనం చేయించేసరికి ఆ తేజస్సుకి స్వయంప్రభ అలా అట్టే చూస్తుండిపోయి ఆయన పాదాలపైన పడింది. ఆమె చేతిని పట్టుకొని లేవదీసి మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు ఆ యోగి. వెంటనే యోగిని స్వయంప్రభను అక్కడి నుంచి పదమంటూ తొందర చేసి, ఎవర్నీ కన్నెత్తి అయినా చూడని ఆ మహాత్ముడు నిన్ను కరుణించాడు, నువ్వు ఇంటికి వెళ్ళు, ప్రసాదం ఇచ్చి హేమను త్వరగా పంపుతాను అంది. ఆ పూట స్వయంప్రభకు చాలా ఆనందం కలిగింది. ఇంటికి వెళ్ళి హేమ రాక కోసం ఎదురు చూడసాగింది. హేమ వస్తూనే, సఖీ, నువ్వెళ్ళాక యోగిని ద్వారా గురువరేణ్యుల మనస్సు గ్రహించి మెసులుకోగల విరక్తురాలివి నువ్వేనని మాకు అర్థమైంది. ఆయన నిస్సంగత్వము నిర్మోహత్వము లోక విదితం. గాంధర్వ విధిన నువ్వు ఆయన్ని వివాహమాడు. లోకం దృష్టిలో పెళ్ళైనా మీ మీ అభీష్టాల మేరకు సంచరించవచ్చు. దీనికి యోగిని సహకారం ఉంది అని స్వయంప్రభను ఒప్పించింది. తండ్రి అటువంటి యోగితో పెళ్లికి అంగీకరించడు గనక గాంధర్వమే విధి అని ఆ ప్రకారం జరిగించి 3 రాత్రులు ఇద్దరిని ఒకే చోట వదిలి హేమ యోగిని ఆ మంటపం నుంచి తప్పుకున్నారు. కాశీ మజిలీ కథలు 78వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.